హాయ్ అండి, welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే ఒక 3 చిట్కాలను అయితే చూపిస్తానండి. చాలా యూస్ఫుల్ అండి మన లేడీస్కి అయితే. వీడియో చూసే ముందు అయితే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఒక పిన్తో అలానే 4 స్పూన్తో అలానే రోలు ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలనే వీడియోలో అయితే ఈ 3 చిట్కాల గురించి అయితే నేను ఈరోజు వీడియో అయితే చేశానండి. నాకు ఎప్పుడు నేను ఇలానే చేస్తుంటాను కాబట్టి యూస్ఫుల్ అనే అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ మనమైతే ఆనియన్స్ కట్ చేసేటప్పుడు అయితే చాలా రిస్క్ అయితే చేస్తూ ఉంటాం కదండి. చేతులకైతే కత్తి అయితే చేతులకు తెగుతుందని చెప్పేసి చాలా ఒక్కొక్కరు అయితే అలవాటు లేని వాళ్ళు అయితే చాలా ఇబ్బంది అయితే పడుతూ ఉంటారు. అలా కాకుండా ఆనియన్స్ని ఇలా ఫోర్క్ స్పూన్తో అయితే కట్ చేసి చూడండి, మీకు చాలా యూస్ఫుల్ అనే అనిపిస్తుందండి. నేనైతే ఇలానే చేస్తాను, మీరు కూడా ఇలా చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి. చాలా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు అండి. కేజీల కేజీల ఆనియన్స్ అయితే చాలా సింపుల్గా అయితే కట్ చేసుకోవచ్చు. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నా కామెంట్లో తెలియచేయండి. యూస్ఫుల్ అయినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు మనం రెండో టిప్ అయితే చూద్దామండి. ఏమీ లేదండి, ఇక్కడ మనం రోట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివి అయితే దంచుకుంటా ఉంటాం కదండి. అలా దంచుకొని మనం ఒక్కొక్కసారి పనిలో పడి పిల్లలు స్కూల్కి వెళ్తుంటారనో ఏదో ఒక పనిలో పడేసి అయితే మనమైతే దాన్ని కడగడం అయితే మర్చిపోతూ ఉంటాం. అలా మర్చిపోయినా కూడా దుమ్ము ధూళి చిన్న చిన్న క్రిములు చిన్న చిన్న పురుగులు అట్లాంటివి అయితే రోట్లో పడిపోతూ ఉంటాయండి. అలా కాకుండా అలా పడిపోకుండా ఇలా ఒక అట్టలు అయితే ఉంటాయి కదండి, మీకు ఎలాంటివైనా సరే. నేను ఇక్కడ పాత నోట్బుక్ అట్టనైతే తీసుకున్నానండి. రోటికి సరిపడా అయితే ఒకసారి కొలత చెక్ చేసుకొని వీడియోలో చేస్తున్న విధంగా రౌండ్గా వచ్చేటట్లుగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదే విధంగా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ రోకలు పెట్టేటప్పుడు ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ మధ్యలో కూడా ఫోల్డ్ పెట్టుకొని, లేదంటే మీరు పెన్ సహాయంతోనైనా గీసేసుకొని కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్గా అయితే కట్ చేసుకుంటున్నాను, ఎలాంటి మార్క్స్ లేకుండా. ఒకవేళ మీకు రానట్లయితే మార్క్స్ అయితే వేసుకొని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనమైతే రోకల్ని అయితే చాలా ఈజీగా అయితే పెట్టేసుకోవచ్చండి.
ఇలా మనం కట్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా.
ఇది నిల్వ ఉంటుందండి. చూడండి, ఇలా రోకలు పట్టేటట్లుగా అయితే కట్ చేసి పక్కన ఉంచుకోండి. చాలా రోజుల వరకు అయితే వస్తుంది. చిన్న చిన్న పురుగులు అలాంటివి కూడా మనకు పడ్డాయనే ఇబ్బంది కూడా ఉండదండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ యూస్ఫుల్ అయిన టిప్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే ఛానల్ని అయితే కొత్త కొత్త వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనకు ఎంత చక్కగా రోటికైతే ఒక కవర్ అయితే రెడీ అయిపోయిందండి. మనం ఎప్పుడైనా సరే ఈ కవర్ని అయితే తీసేసుకొని ఒకసారి తడిగుడ్డతో, నీట్గా ఉన్న తడిగుడ్డతో అయితే తుడిచేసుకొని మనం ఈజీగా అల్లం వెల్లుల్లి పేస్టు లేదా ఏదైనా మీకు ఏది దంచుకోవాలి అనుకుంటే దాన్ని అయితే సింపుల్గా అయితే దంచేసుకోవచ్చండి. ఒక్కొక్కసారి కడిగే ఇంట్రెస్ట్ కూడా ఉండదండి. అంత ఫాస్ట్గా చేసుకునే వాళ్ళకైతే ఈ టిప్ అయితే చాలా ఉపయోగపడుతుంది. జస్ట్ తడిగుడ్డతో తుడిచేసుకున్నట్లయితే మనకు చాలా ఈజీగా అయితే, నేనైతే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే చేసుకుంటున్నాను. ఇలా మనం ఈజీగా అయితే ఏవైనా నూరుకోవాలి అనుకుంటే ఈ చిన్న టిప్ అయితే యూజ్ చేయండి, చాలా మటుకైతే వర్క్ అవుతుంది. ఇప్పుడు మనం థర్డ్ టిప్ ఏంటో చూద్దామండి. చూడండి, మనమైతే చీరలు కట్టుకునేటప్పుడు అయితే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటాం కదండి. చీర లేదా బ్లౌజ్ చిరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది కదండి పిన్ పెట్టుకునేటప్పుడు. అలా కాకుండా ఈ చిన్న టిప్ అయితే యూజ్ చేయండి, చాలా బాగా అయితే వర్కౌట్ అవుతుందండి. ప్రతి ఒక్కరూ ఫేస్ చేసే ప్రాబ్లం అండి ఇది. దీనికైతే ఇది బెస్ట్ సొల్యూషన్ అండి. చూడండి, ఇలా పిన్ అయితే తీసుకోవాలి. ఒక చిన్న చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా పూసను అయితే తీసుకొని పిన్కి అయితే పెట్టేసుకొని మనం ఇప్పుడు చీర కట్టుకునేటప్పుడు ఈ పిన్ అయితే ఇలా పూసను పెట్టుకున్నట్లయితే అసలు చీర లేదా బ్లౌజ్ అసలు చిరిగిపోవండి. లేదనుకోండి, మీ దగ్గర పూస లేదనుకోండి, ఒక చిన్న అట్ట ముక్కనైనా పెట్టేసుకోండి, అస్సలు చిరిగిపోవండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త టిప్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ మూడిట్లలో ఏది నచ్చిందో కూడా కామెంట్ చేయండి. Thank you for.